హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చికెన్ ఫ్రై కర్రీ చూద్దాం. ముందుగా మనం చికెన్ ఫ్రై కర్రీకి చికెన్ నీట్గా క్లీన్ చేసుకొని ఒక బౌల్లో వేసి అందులో సాల్టు, పసుపు, కారం, కొంచెం అల్లం పేస్టు ఈ మూడు వేసి బాగా కలిపి చికెన్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేసుకోవాలండి. ఎక్కువ కుక్ కుక్ చేయకూడదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ మనకి కుక్ అయిందండి ఫిఫ్టీ పర్సెంట్. ఇప్పుడు మనం ఈ చికెన్ని పక్కన పెట్టుకొని ఒక కళాయి పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసి ముందుగా పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయినాక ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, మూత పెట్టుకొని. మూత పెడితే మనకి ఫ్రై అవుతాయి కానీ సాఫ్ట్గానే ఉంటాయి. మూత పెట్టకపోతే అవి మనకి డ్రై అయిపోతాయి, అప్పుడు ఫ్రై కర్రీ లాగా అవ్వదు. అందువల్ల మనం మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఐదు నిమిషాలకు ఒకసారి మనం చూసుకుంటూ ఫ్రై కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్రై ఫ్రై అయిన తర్వాత టమాటా పీసెస్ వేసుకోవాలి. ఈ టమాటా పీసెస్ కూడా మనం మూత పెట్టే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి టమాటాలు కూడా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం అల్లం పేస్ట్ వేసిన తర్వాత కూడా మనం మూత పెట్టుకొని ఈ పేస్ట్ బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చికెన్ వేసినా ఏది వేసినా సరే మూత పెట్టే మనం ఫ్రై చేయాలండి. ఇప్పుడు మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో మనం ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. వాటర్ వేయకుండా చికెన్ మాత్రమే వేసుకోవాలి.
ఇప్పుడు చికెన్ వేసిన తర్వాత మీ టేస్ట్కి సరిపడా సాల్టు, పసుపు, కారం వేసుకోవాలి. ఆల్రెడీ మనం కుక్ చేసేటప్పుడు వేసాం కదా చికెన్లో, ఇప్పుడు చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి ఇంకో ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉండాలండి మూత తీసి. ఈ ఫ్రై కర్రీ అన్నంలోకి, చపాతీలోకి, ఈవినింగ్ సాయంత్రం పూట పిల్లలకి చేసి పెట్టినా సరే ఓన్లీ కర్రీ అయినా తినేస్తారండి, అంత టేస్టీగా ఉండిద్ది ఫ్రై కర్రీ. ఇప్పుడు మనకి చికెన్ కూడా బాగా కుక్ అయిందండి. ఇప్పుడు మనకి అడుగున అలాగా రబ్ చేసినట్టు కలుపుకుంటే అదే మనకి గ్రేవీలాగా వస్తుందండి. అదే మనకి బాగా టేస్ట్గా ఉంటుంది కర్రీలో. మనం కలుపుకుంటూనే ఉండాలండి కర్రీని, లేకపోతే అడుగంటుతుంది. మనం వాటర్ వేయలేదు కదా. రెండు నిమిషాలకి రెండు నిమిషాలకి మూత పెట్టి తీసుకుంటూ కలుపుకుంటూనే ఉండాలి. అప్పుడే మనకి అడుగంటకుండా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం కొంచెం garam masala, half teaspoon chicken masala, half teaspoon ధనియాల పొడి, ఈ మూడు వేసుకొని బాగా కలిపి మరో రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి.
చూడండి, రెండు నిమిషాల తర్వాత మనకి మసాలాలు కూడా ఈ పొడులు కూడా బాగా ఫ్రై అయినాయి. టేస్ట్ మాత్రం అద్దరిపోద్దండి. చికెన్ ఫ్రై కర్రీ తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనకి ఫ్రై కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లి దించేసుకుందాం. అంతేనండి చికెన్ ఫ్రై కర్రీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.